హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. అప్పుడు జనక మహారాజు వశిష్ఠ మహాముని, ఓ మహాముని, యమభటులు విష్ణుభటులు ఏం చర్చించుకున్నారు? విష్ణుభటులు యమభటులకు ఏమి సమాధానం చెప్పారు? మరి యమభటులు ఉత్త చేతులతోనే నరకానికి వెళ్ళిపోయారా? తర్వాత ఏం జరిగింది అని ఆసక్తిగా అడిగితే వశిష్ఠ మహాముని మిగతా వృత్తాంతాన్ని ఈ అధ్యాయంలో చెప్తున్నాడు. అలా అజామిళుని ప్రాణాన్ని తీసుకుపోతున్నటువంటి విష్ణుభటులను యమభటులు వెంబడించారు. వెంబడించి, అయ్యా, మేము ఉత్త చేతులతో పోవడానికి వీల్లేదు, మా యమధర్మరాజు గారి ఆజ్ఞ ఇతని ప్రాణాన్ని తీసుకురావాలని. మీరేమో ఏవో కారణాలు చెప్పి ఇతని ప్రాణాన్ని మీరు తీసుకున్నారు, మేము తీసుకోకుండా చేశారు. అసలు ధర్మ సూక్ష్మం ఏంటి, అసలు ఎలా ఇతను అర్హుడయ్యాడు అంటే ఆ విష్ణుభటులు చెప్తున్నారు, మనిషి చేసేటువంటి ప్రతి పుణ్యకార్యానికి పాపకార్యానికి ప్రతి కర్మకు కొంతమంది సాక్షులు ఉంటారు. ఆ సాక్షులు సూర్యచంద్రుడు, అష్టదిక్కులు, అధిదేవతలు, వాయువు, గోవులు, ఉభయ సంధ్యలు మొదలైన వారు. వీరందరూ కూడా మనుష్యుల యొక్క పాప పుణ్యాల చిట్టా రాస్తూ ఉంటారు. ఆ ప్రకారంగా వారి పాపకర్మలు పుణ్యకర్మలను బట్టి ఫలితాలు ఉంటాయి. అయితే ఇదంతా కూడా ఒక ఎత్తు, ధర్మ సూక్ష్మం అనేటువంటిది ఒక ఎత్తు. ధర్మము చాలా సూక్ష్మమైనటువంటిది, అది అందరికీ అంత త్వరగా అర్థమయ్యేటువంటిది కాదు. ఎవరైతే చెడు మార్గంలో ప్రయాణిస్తారో, తల్లిదండ్రులు నిందిస్తారో, పరులను హింసిస్తారో, పరుల సొమ్ము అపహరిస్తారో, ఇతరులకు నష్టం కలిగిస్తారో, వారి యొక్క వృత్తి బాధ్యతలు సరిగా నిర్వహించరో, అటువంటి వారు పాపాత్ములే, పాపం చేసిన వారే, వారందరూ శిక్షింపబడేవారే. దీనిలో ఎటువంటి అనుమానం కూడా లేదు. ఇంకా సత్పురుషులంటే పుణ్యకార్యాలు చేసేవారు, యజ్ఞయాగాలు చేసేవారు, ఇతరులకు సహాయం చేసేవారు, దేవాలయాల్లో అన్నదానం చేసేవారు, దేవాలయానికి విరాళాలు ఇచ్చేవారు, దేవాలయాల్లో చేసే కర్మలకు సహాయం చేసేటువంటి వారు, పరులకు ఉపకారము చేసేటువంటి వారందరూ కూడా పుణ్యకార్యాలు చేస్తారు. వారికి పుణ్యగతులు ఉత్తమగతులు సంప్రాప్తిస్తాయి. దీంట్లో ఎటువంటి అనుమానము కూడా లేదు. అయితే ఇక్కడ భగవన్ నామ స్మరణ అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. భగవన్నామ స్మరణ ఫలితం అనేది ఇంత అంత అనేది కాదు. అవసాన దశలో భగవన్నామ స్మరణ అనేది చాలా పుణ్యం కలగజేస్తుంది. ఎందుకంటే అవసాన దశలో ఎటువంటి స్పృహ ఉండదు, వినికిడి శక్తి తక్కువ ఉంటుంది, చూపు శక్తి తక్కువ ఉంటుంది, మాట్లాడే శక్తి తక్కువ ఉంటుంది, మానసిక చాంచల్యము ఎక్కువగా ఉంటుంది, మనసు స్థిమితం ఉండదు. అటువంటి సమయంలో భగవన్నామాన్ని పలకడము అనేటువంటిది ఈ అజామిలుడు ఎంత క్రూరుడైనా, ఎటువంటి వాడైనా, ఎన్ని నీచపు చర్యలు చేసినా, ఏ విధంగా జీవించినా అవసాన దశలో శ్రీమన్నారాయణుని యొక్క నామమైన నారాయణ అనే నామాన్ని పలికాడు. అది కుమారుని పేరు పెట్టి పిలవడమే కావచ్చు, అది కుమారుడి పేరే కావచ్చు, కానీ ఆ నామము శ్రీమన్నారాయణ యొక్క నామము. అలా అవసాన దశలో భగవన్ నామాన్ని పలకడం వల్ల ఇతను తన జీవితంలో చేసిన పాపాలన్నీ కూడా పటాపంచలైపోయాయి. కాబట్టి అతను పుణ్యలోకానికి అర్హుడయ్యాడు. తన కొడుకు నారాయణ పేరు పెట్టుకున్నాడు. అస్తమానము వాడి మీద ప్రేమ ఉండేది. నారాయణ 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 పిలిచేవాడు. అలా పిలిచి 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 చిట్ట చివరికి కూడా ఆ చివరి సమయంలో భయంతోడు భక్తితోడు దేనితోటోనైనా సరే నారాయణ నామాన్ని స్మరించాడు. ఆ స్మరించడమే ఇతనికి ఉత్తమ లోకాలు పొందడానికి అర్హుడయ్యాడు. శ్రీ మహావిష్ణువు ఆజ్ఞ ప్రకారంగా అజామిలుని వైకుంఠానికి తీసుకెళ్తున్నాము అని చెప్పి విష్ణు భటులు అజామిలుని ప్రాణాన్ని తీసుకొని వైకుంఠానికి వెళ్ళారు. యమభటులు ఖాళీ చేతులతోటి నరకానికి వెళ్ళారయ్యా మహారాజా అని వశిష్ఠ మహాముని జనక మహారాజుకు వివరించాడు. ఇక్కడ మనకి ఏమర్థమవుతుంది అంటే అవసాన దశలో భగవన్నామము స్మరించడము ఊరికే వచ్చేది కాదు. ఇక్కడ అజామిలుడు ఏం చేశాడు? కొడుకు నామాన్ని తలుస్తుండేవాడు. ఏదైనా కొడుకును పేరు పెట్టి పిలిచేవాడు. ఆ భయంతో కొడుకును పిలిచాడు. ఆ కొడుకు పేరు భగవన్నామం కావడం వల్ల అతనికి కలిసి వచ్చింది. అందుకే పూర్వకాలంలో కూడా మనకి చూస్తే సంతానానికి భగవంతుని నామాలు పెడుతూ ఉండేవారు. అంటే ఏమవుతుంది, అలా కొడుకును పేరు పెట్టి పిలిచినా కూతురును పేరు పెట్టి పిలిచినా భగవన్ నామాలు కాబట్టి ఇంత పుణ్యము సమకూరేటువంటిది. అంటే భగవంతునికి సంబంధించిన నామాలు సంతానానికి పెట్టడంలో ఉన్నటువంటి ఆంతర్యము అది. అవసాన దశలో భగవన్నామము రావాలి అంటే ఏ విధంగానైతే అజామిలుడు ఎప్పటికీ నారాయణ నారాయణ కొడుకును తలుస్తూ పిలిచేవాడో మనము కూడా ఒక నామాన్ని అలవాటు చేసుకోవాలి. ఒక కృష్ణ, ఒక రామ, ఒక గోవింద, నారాయణ, శ్రీమన్నారాయణ, వాసుదేవ, ఏదో ఒక భగవన్నామము. ఏ భగవన్నామమైనా సరే ఆ భగవన్నామంలో ఉండేటువంటి అక్షరాల సముదాయం అనేటువంటిది పాజిటివ్ ఎనర్జీ ఇచ్చేటువంటి అక్షరాల సముదాయం. ఎవరినైనా కోపడ్డామనుకోండి, ఎదుటివాడికి కోపం వస్తుంది. అంటే ఆ కోపడ్డప్పుడు ఆ కోపించేటువంటి పదాల్లో ఉండే అక్షరాల సముదాయము నెగిటివ్ ఎనర్జీ ఇచ్చేటువంటి కాంబినేషన్. ఈ భగవన్నామాలు, సహస్రనామాలు, అష్టోత్తరాలు, స్తోత్రాలు, వేదమంత్రాలు ఇవన్నీ కూడా పాజిటివ్ ఎనర్జీ ఇచ్చేటువంటి అక్షరాల కాంబినేషన్. దేవాలయానికి వెళ్ళాము, ఒక అర్చన జరుగుతుంది, అభిషేకం జరుగుతుంది, హోమం జరుగుతుంది, హాయిగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. అక్కడ ఎప్పుడు కూడా ఈ పాజిటివ్ ఎనర్జీ ఇచ్చేటువంటి కాంబినేషన్లో ఉండే అక్షరాల సముదాయాలు ఎప్పుడు కూడా ఉచ్చరిస్తూ ఉంటారు, పఠిస్తూ ఉంటారు, చదువుతూ ఉంటారు. కాబట్టి అక్కడ ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. అలా మనం కూడా ఒక భగవన్నామాన్ని సదా స్మరించడం అలవాటు చేసుకోవడం వల్ల ఎప్పుడు కూడా మనకు కూడా ఏమవుతుంది, మన మనసు కానీ మన శరీరం కానీ పవిత్రమవుతుంది. మన మనసు శరీరం అంతా కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ నిండి ఉంటుంది. అదే ఒక విధమైనటువంటి మన శరీరానికి ఒక రక్షణ కవచంలాగా కూడా పనిచేస్తుంది. ఆ నామాన్ని ప్రాక్టీస్ చేయడము చేయడము చేయడం వల్ల అజామిళుడిలాగా అవసాన దశలో తెలియకుండానే భగవన్నామాన్ని పలికేటువంటి అదృష్టం కూడా కలుగుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఏ పని చేస్తున్నా సరే మనం భగవన్నామాన్ని ప్రాక్టీస్ చేయవచ్చు. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను నేను, కథలో లేదు అయినా కూడా. ముందుగా మనం ఎవరైనా ఒక కారు నేర్చుకున్నప్పుడు ఏం చేస్తారు, ముందు ఆ క్లచ్ కానీ గేర్ కానీ బ్రేక్ వైపు చూస్తాము. రోడ్డు మీద చూడమంటే చూడం మనం, నేర్పే ఇన్స్ట్రక్టర్ చెప్పేటప్పుడు ముందు చూస్తాము, కింద కాళ్ళ వైపు చూస్తాము, స్టీరింగ్ వైపు చూస్తాము. మనసంతా కూడా ఇక్కడే కంట్రోల్ అవుతుంది. ఏదైనా మాట్లాడినా చేసినా చిరాకు వచ్చేస్తుంది. చాలా జాగ్రత్తగా మన కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలు మొత్తం కూడా అక్కడే కేంద్రీకృతం అయితే పోతాయి. నెల గడుస్తుంది, 2 నెలలు గడుస్తుంది, 4 నెలలు గడుస్తుంది. తర్వాత ఏమవుతుంది, బాగా కారు మనకి డ్రైవింగ్ వచ్చిన తర్వాత ఎక్కడో చూస్తుంటాము, ఆటోమేటిక్గా ఆ సమయానికి బ్రేక్ మీద కాలు పడుతుంది, యాక్సిలేటర్ మీద కాలు పడుతుంది, లేకపోతే ఇంకో దాని మీద కాలు పడుతుంది. ఎక్కడ ఏ కాలు వేయాలో ఆ కాలు వేస్తాము, ఆటోమేటిక్గా చెయ్యి తిరుగుతుంది, స్టీరింగ్ తిరుగుతుంది, బ్రేక్ వేస్తాము, ఇతర మాట్లాడుతుంటారు, పాటలు పెట్టుకుంటాము, నడుస్తుంటుంది. అంటే కొంత ప్రాక్టీస్ అయిన తర్వాత కాళ్ళు చేసే పని కాళ్ళు, చేతులు చేసే పని చేతులు, నోరు చేసే పని నోరు, చెవులు చేసే పని చెవులు చేస్తున్నాయి. ఆటోమేటిక్గా పాటలు వింటున్నాము. మరి అదేవిధంగా మనము కూర్చున్నా లేచినా ఎప్పుడైనా ఒక భగవన్నామాన్ని కనుక ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ ఉంటే మనకు తెలియకుండానే మనము ఎన్నోసార్లు ఒక రోజులో ఒక భగవన్నామాన్ని మనము స్మరించేటువంటి అవకాశం ఉంటుంది అనేది మనకి అజామిళుని వృత్తాంతం తెలుస్తుంది. సరే, ఖాళీ చేతులతోటి నరకలోకానికి వెళ్ళినటువంటి యమభటులు యమధర్మరాజును ఏమడిగారు, తర్వాత జరిగిన వృత్తాంతం ఏమిటి, మనం తర్వాత అధ్యాయంలో ఈ కార్తీక పురాణంలో ఉన్నది, అది మనము తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టుంటే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కింద కామెంట్ పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.